నేనేమి రా చేసేది? ఇంత కోరికలు కోరే వాళ్ళను ఏడే కానీ చూడలే. ఈ ఎగసాట్లు ఎవరికే కానీ రాకూడదురా. ఉండు, బామర్ది కనుకన్నా ఫోన్ చేద్దాము, వానికన్నా చెప్తా. తట్టుకో, ఫోన్ చేస్తా పట్టు వానికి. హలో
హలో, ఏ బావా?
బామర్ది, ఏమన్నావురా? ఫస్ట్ నువ్వు ఊరికి రారా.
చాలా ఏమంత అర్జెంటా? వస్తున్నాం తాళ. ఆడే ఉండు, బేరూరు పోతున్నాను. సరే సరే, తాళ తాళ వస్తా తాళ. నా మా బావ ఫోన్ చేసినాడు, ఊరికి పోయిద్దాం పని అట్లా అర్జెంట్ అంట.
ఏమనందా? ఏమంట?
ఏమో అర్జెంట్ అని ఫోన్ చేసినాడు.
అవునా, సరే సరేలే పదంపా.
అబ్బా వచ్చిపోయారా స్వామి, రారా స్వామి, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
యాల బావా అంత అర్జెంటుగా ఫోన్ చేతివి?
అబ్బా నీతో పని ఉందిరా, నువ్వు రారా కూర్చోరా, నీతో చెప్తాను, పని ఉందిరా, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
అలా అంత ఆర్వాటంగా ఫోన్ చేతివి, రా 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 అని.
అయ్యో ముడి ఏం చేస్తావురా, నా పని నా ఎగసాట్ల ఉంది ముడి. ఏయ్ ఈయన్న ఎవరు?
మనన్నయ్య మేడాపురం మస్పత్ అన్నని.
నీ ఫ్రెండా?
ఏనా ఏం ఫోన్ చేసి మేము ఏటకపోతా అంటే మా బావ ఏందో అర్జెంట్ అని చెప్పి ఫోన్ చేసినాడు రాపా అని, అందుకే వత్తిమే.
ఏం ఏం చెప్పాలన్నా నా పరిస్థితి, వీళ్ళ అక్కయ్యతో ఏగలేకపోతాండా, అందుకని నాకు ఇంక దిక్కు తెలక ఈయన పిలిపించి ఈయనకన్నా చెప్దాం అనుకున్నా. ఏయ్ అర్జెంటుగా నువ్వు మెక్కైను ఊరికి తోలుకొని పో.
ఏం చేసింది మామ అంత పని? తోలుకొని పోయి అంత పని మా ఎక్క ఏం చేసింది?
పొలా నీకు తెలదు దాని కథ, చెబితే ఇంకా నువ్వు బాధపడతావు, నాకు నా చేత కాదు, ఊరికి ఫస్ట్ నువ్వు తోలుకొని పోతే బాగుంటుందిరే.
అదేందో చెప్పన్నా చెప్పు మామ,
కాదునా నో, ఇప్పుడు విషయం చెప్పితే కదా అర్థమయ్యేది.
ఏం జరిగింది చెప్పబావా.
నా ఎగసాట్లు ఎవరితో చెప్పుకోను రా బామర్ది, చెప్పుకుంటే తీరదు నా ఎగసాట్లో. అందుకే నిన్ను పిలిపిన పిలిపించి మెక్కని తోలుకు పోరా అని చెప్తాను. ఈ ఎగసాట్లు ఎవరు
నో ఓనా, నేను ఒకటి చెప్పేది నువ్వు ఇప్పుడు నువ్వు నా ఎగసాట్లు నా ఎగసాట్లు అని అయ్యాల నుంచి చెప్పుతానే ఉండవు. ఆ పిల్లో టెన్షన్ పడేది చూస్తున్నావా? పాపం ఏంటికి ఏం కొట్లాడుకున్నారా ఏమన్నా? అర్థం కాలే నువ్వు మాట్లాడేదేందో. ఇప్పుడు విషయం చెప్తే ఏమనేది అర్థమవుతుంది. ఆ పిల్లలకి చెప్పు చూడు మగం ఎట్టుందో, పాపం భయపడతాడు.
కాదు బావా, వారమైంది కదా బావా, ఇంగాను ఒడిబియ్యం పెట్టి ఇద్దరికి బట్టలు పెట్టి పంపిస్తే నువ్వు అవుడే తోలుకొని పోదురా పదే పదే కానీ పట్టినావు. ఏం జరిగింది చెప్పు బావా, నాకైతే ఏదేదో నాకు దిక్కు తెలుకున్నట్లు అయిపోతుంది బావా నాకే.
ఇప్పుడు వారమైంది ఒడిబి మేమిటే, ఇప్పుడు వారం కిందట వచ్చినారు, ఇడుసొచ్చినా అంటాడు ఆ పిల్లోడు.
ఊనన్నా
నువ్వు అంత బిరిని మళ్ళా పిలుచుకుపోదురా అంటే ఏం జరిగిందో విషయం చెప్పేనా, ఏం జరిగింది?
అన్నా, బంగపోయి బంగపోయి నేను పోయి తోలుకొచ్చే పోయినా కానీ
ఏ ఊరు ఏ
ఓన్లే
లేదా ఆ పని ఉంది ఈ పని ఉంది అని అంటానన్నా, పంపికపోయా.
ఓన్లే పంపికపోయా.
ఈవిడు పదే పదే తోలుకుపోదురా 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 ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడన్నా.
బామర్ది రేపేందో తెలుసునా నీకు?
ఏంది బావా రేపు అన్న, ఏందన్నా రేపు?
రేపు ఏందుందబ్బా, ఏమైనా పండగ ఉందా? ఏందుందినా?
నీకు కూడా తెలుదన్నా?
తెలుదన్నా. ఏమి
రేపు పుట్టలో పాలు పోసేది.
ఏమన్నా అంత షాక్ అవుతుంది?
ఆ పుట్టుల్లో పాలు పోసేదైతేనే భయం అవుతుందన్నా.
నేను అదే కదరా మొత్తుకుంటాండేది.
ఇప్పుడు పుట్టలో పాలు ఆడోళ్ళు పోస్తారు, మీరేంటికి అంత భయపడుతున్నారు? అదేందో పుట్టలేకి చేయి పెట్టి దాని ఏందో తీసినట్లు భయపడుతున్నారు ఎలా? ఏం నీకేళ టెన్షను, నీకేళ అంత టెన్షను?
అగసాట్లు పడిండేవాడు నేను, నీకేం తెలుసన్నా? నువ్వేం చూసినావు?
దాని కథ నాకు కూడా తెలుసు అన్నా.
ఓహో, మీ ఇద్దరికీ తెలిసిన విషయం నాకు తెలియదు. ఏందో మొత్తానికి జరిగింది.
నీకు తెలదు, నీకు తెలదు.
ఇక నాకు క్లారిటీ కావాల విషయము. ఇప్పుడు పుట్టలో పాలు పోసే పండగ అన్నారు, ఆనంద్ కూడా ఎదవన్నాడు, నువ్వు ఎదవడుతున్నావు. దీనికి ఏందో లింక్ ఉంది. నేను సమస్య తీరుస్తే ఏదన్నా ఉంటే నీకు
వాడి నడ్డీపుని చూడు ఎన్ని ఉన్నాయో తెలుస్తుంది దానికి. నా నడ్డీపుని ఎన్ని చూడు, నా నడ్డీపుని ఎన్ని ఉన్నాయో.
ఏంది ఏంది ఏంటి దద్దులు కట్టినట్లున్నాయి?
నువ్వేం చూసినావు? అందుకే కదా చెప్తా ఉండేది, నీకు తెలదు. ఆ దద్దుల గురించి చెప్తే ఆశ్చర్యపోతావు. ఏరా నిజమే కదా?
బావా మా ఎక్క ఈసారి ఏం ఫిట్టింగ్ పెట్టింది బావా నీకే?
ఓరా మొన్న ఏందో సినిమా చూసిందంట, పొట్లేక పాలు పోతంటే పాము పడిగెత్తి పాలు తాగిందంట. మళ్ళా ఇప్పుడు కూడా మనం కూడా పాలు పోసేతాడు పాము పడిగెత్తి పాలు తాగాలంటుంది. అది అయ్యే పనినేరా?
అయ్యో ఇంత ఫిట్టింగ్ పెట్టిందా మామ మా ఎక్కయ్య?
ఓన్రా స్వామి, నీకు తెలదరా మెక్కయ్య కదా.
ఇది ఎక్కడికా తప్ప స్వామి
చూడయ్యా నువ్వు ఇప్పుడు నేను పాలు పోసేది సినిమాలో జరిగింది, నేను పాలు పోసేదాడు కూడా తాగాలంటుంది.
కాదానందా, ఇది ఏమన్నా న్యాయమేనా?
అందుకే నీకు తెలదు అనేదన్నా, నీకు తెలదు అందుకే.
ఇప్పుడు పాలు పోస్తారు మామూలుగా, ఎలా ఎవరు ఆనవాయితీగా పోతారు దాంట్లోకి,
అవును
మరి
పోతారు.
అంతేగాని ఇప్పుడు పాము పైకి వచ్చి సినిమాలో మాదిరి, అది సినిమా దాంట్లో మాదిరి తాగాలంటే పాపం ఈ ఆటికి పోయేది అన్నయ్య.
అవును
నేనేం చేసేది? అందుకే మెక్కయ్య నాకు బరువు అయిపోయింది.
దా ఇంత ఇంత కంపంలో నిజంగానే పాపం దిక్కుదెల్ల చెట్ల కింద కూర్చున్నాడు కంపం బట్టి.
ఇంకా చాలు పో, నా చేత కాదు. మెక్కని ఫస్ట్ ఊరి తెలుసుకో పో. నేను అన్ని అయ్యలేదని మడిచాకు వచ్చి ఇక్కడ కూర్చున్నాను.
నానా దీనికి ఏందో పరిష్కారం చూడు. ఊరికే ఊరికి దొలవంటే ఆ పిల్లోడు కానీ ఏం చేస్తాడు?
చూడన్నా.
ఏం చేయమంటావన్నా?
కాదనా, ఇదంతా సినిమాలోనే జరిగేదని చెప్పచ్చు కదా ఇంకోసారి.
అన్నా అవన్నీ చెప్పినానన్నా, చెప్పినా కూడా అది తినే రకం కాదు. కాకుంటే దానికి ఒక మంచి అలవాటు ఉంది.
ఏమన్నా
ఏమిలే, పొయ్యిలేకి చాలా గాబెడుతుంది, నడ్డిపు నుంచి వాతలు పీకింది. చూడు ఎన్ని దద్దులు ఉన్నాయో.
ఇవన్నీ అవేనా?
అవే, అందుకే మీకు తెలుసు దాని కథ.
ఎట్లానందా, ఎట్లా చేస్తాడు మీ బావ పాపము?
ఏం చేస్తావన్నమ్మడే వీడు
ఎన్ని దద్దులో చూడు. మరి
ఎట్లా బా
ఇక్కడ బావును బాగొట్టుకుండేకి లేదు, అక్కడ అక్కయ్యని బాగొట్టుకుండేకి లేదు, బావుతో పాటు నేను కూడా వాతలు బిగించుకున్నా.
ఊను అదేం నిజమే.
ఏదో మంచోళ్ళు మంచోళ్ళు అని పోయి చేసుకత్తే ఈడు ఇంతకుముందు వాతలు ఉండేది నాకు చెప్పిండ్లే, నాకు పెళ్లి చేసినాడు వాళ్ళ అక్కనిచ్చి, నేను లేని ఇబ్బందులు పడతాండా.
వాతలు వాతలని మూతలు మోగిస్తానండి నీకు.
మూడు వాత వాత నాకు మొదలు కాదురా, మీ అక్కయ్యకి అలవాటు ఉందని నాకు పెళ్లి కాకనే ఒక మాట చెప్పింటారా?
చెప్పితే పెళ్లి చేసుకుంటావా బావా?
ఏదో కాలక్షేపం గడిచిపోవాలా, ఏదో బంగారు అట్లా కూడా మా బావ అంటని చెప్పి నీకు ఇచ్చినాను.
కాదనా, నూరు అబద్ధాలు చెప్పైనా పెళ్లి చేయాలంటారు.
మళ్ళీ
ఏంది ఆ పిల్లోడు పెళ్లి కాకనే ఇవన్నీ అనుభవించినట్టున్నాడు.
ఊళ్ళే నూరు అబద్ధాలు చెప్పి పని చెప్పి ఇంకా దానికి ఒక పది అబద్ధాలు నూట పది అబద్ధాలు చెప్పి నాకు అంటగట్టినావు.
కాదనా ఓనా అంటగట్టినామనేది కాదు కానీ ఏందో పూజలు భక్తి ఎక్కువే అమ్మి ఇట్లా చేస్తుంది.
నేను ఇప్పుడు లేని తెప్పలు పట్టినావు. ఏం మంచిదయ్యా వాతలు పెట్టే వాళ్ళకి తెలుసు, వాతలు
అట్లా
నేను ఒకటి చెప్పేది నా మామూలు ఇవన్నీ అందరూ అనుభవించేదే కానీ దాంతో ఏం కానీ ఇప్పుడు
చూడయ్యా. ఇట్లా ఆడి మీకేమి, మీరు చెప్పి వెళ్ళిపోతారు. దినం పడేవాడిని నేను. నీకు ఒక విషయం తెలుసునా?
ఏనా
పాము వచ్చి పాలు తాగితే మంచి మొగుడంట, పాము వచ్చి పాలు తాక్కుంటే మంచి మొగుడు కాదంట. చూడు ఎట్లా ఎట్లా చెప్తుందో, ఇట్లా ఆడి పని చెప్తుందన్నా. అందుకే దాంతో నేను ఆగలేకపోతానన్నా. యాడ మరి నా పరిస్థితి మీకు తెలదన్నా, పడేవాడిని
కాదానందా, ఇది ఎక్కడ ఆలోచన ఆనందా? పాపం
ఇదెక్కడా బావా ఇట్లా
నేను.
ఏం కష్టం కాదానందా,
ఫిట్టింగ్ ఉందా?
ఓన్రా, అందుకే కదా చెబుతానన్నా.
కా కాదు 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 ఏం కష్టం వచ్చింది మీ బావకి?
మరి ఏంది
ఏం చేస్తావన్నా మరి?
ఇది న్యాయం కాదు.
చెప్పాలా?
పాలు పాము తాగితే మంచోడు మొగుడు, లేదంటే మంచోడు కాదనేది ఇది.
మరి మంచోడు కాదంటుంది, మరి నేనేం చేసేది?
పాపం ఇది ఎక్కడ పని
పాలు పాము తాగేది ఎప్పుడు వచ్చేది ఎప్పుడు నేను చెడ్డోడిని అవుతా.
నా, అదంతా జరిగే పనే.
మరి అది ఊరికే కదా.
సినిమాల్లోటివన్నీ రియల్గా కావాలంటే
దా నిజం
మీ అక్క ఇదా,
అవుతాయా?
చెప్తాను, మీ బావకల్లా నేను కూడా పాపం ఇప్పుడు ఏం పాపం న్యాయం నీదే న్యాయము కాదునా.
మీ అక్క ఇట్లాంటివన్నీ మాట్లాడుతుందయ్యా, నీకేం తెలుసునయ్యా? ఏమన్నా న్యాయమేనన్నా?
అక్క ఈ వింత కోరికలు కోరుతుందంటే నాకు ఒక అనుమానం వస్తుంది. ఈ మధ్యకాలంలో అక్కకి డౌట్ వచ్చేటట్లు నువ్వేమైనా ప్రవర్తించినావా?
ఏమీ లేదు. మొన్న ఉద్రము కలిసి సంత పోయింటిమి. సంత పోయింటే మీ అక్క ఆడ కూరగాయలు తీసుకుంటాండే, ఇంకొక ఆయమ్మ వచ్చి నాతో మాట్లాడుతాండే.
ఓన్లే ఓన్లే
నాతో ఆయమ్మ నేను అరువులు చేస్తా అంటే చేస్తా అంటే అది నా చూసింది.
ఓన్లే అక్కాయి చూసింది.
చూసి ఆపోదింటే నా మీద అనుమానం పట్టింది.
బాయ్
అనుమానం పట్టి ఆపోదింటే నా మీద దినము రగడ పెట్టుకుంటుంది.
కాదు బావా, ఇట్లాంటివి చేస్తే యా ఏడోళ్ళు అయితే ఊరికే ఉంటారు బావా.
ఎవరు సూ
ఏం బుద్ధి ఉంది బావా నీకే?
ఆయ్ ఆనంద, ఊరికే మాట్లాడింటారులే, నువ్వు కూడా అట్లే పాపము.
ఎవరు సూ కాదురా అట్లంటే అట్లరా, ఎవరో చూసినా మాట్లాడిందప్ప, నేనేందో మాట్లాడతా అంటే అప్పుడే అనుమానం పడితే ఎట్లా?
కాదన్నా ఇప్పుడు ఇప్పుడు అన్నా ఇప్పుడు కాలం ఎట్లుందన్నా? మా అక్కయ్య మంచిదయ్యి ఊరికే ఉంది, లేకపోతే ఇంక మళ్ళా కడ్డీ కాబట్టి వాతలు బీకి ఈ మనిషికే.
వాయమ్మ ఏ ఏనా ఇట్లా తయారైనారు ఇల్లు?
కాదురా, నేను ఏందో చూసినా మాట్లాడుతుంటే రెండు మాటలు మాట్లాడినారా అంతేరా, ఏం చేయలేదురా నేను.
నువ్వు పోయి అంత మాటే మాట్లాడుకోకుంటే అనుమానం ఏంటికి పడతారు?
ఊన్లే ఉండు ఉండు ఉండు, ఆయమ్మే వచ్చి మాట్లాడించినాడు, అయిపోయింది చేస్తాలే ఊరికే, నువ్వు కానీ అట్లే మాట్లాడతావు.
నేను ఊరికాడ ఫో ఫోన్ చూసుకుంటా అంటే ఫోన్ చూసుకుంటా అంటే ఆయనకి వచ్చి ఏమన్నా బాగుండవా, ఏం పని చేస్తున్నారన్నా అన్ని అడుగుతానప్ప.
తెలిసిన వాళ్ళు అడుగుతారులే ఎవరైనా, న్యాయమే
అమ్మాయ ఏందో మన్ని ఆడుకున్నాము అట్లా ఇట్లా అని ఎందుకు చెబుతా అంటే దినము రగడే చూడన్నా.
కాదానందా. ఈ అనుమానంతో మొగుడు మంచోడు పాలు తాగితే లాంటి సెడ్డోడు ఇవన్నీ ఏమన్నా పనే? ఇది పద్ధతే కాదు. మెక్కకి చెప్పు నువ్వన్న పాపము.
ఏందో మీ అక్కయ్య అని వెనక, నువ్వు మీ అక్కయ్య వెనకేసు
చెప్తానన్నా, చెప్తాను, నేను కానీ చెప్తాను.
ఇప్పుడు
కదరా
అయినా కానీ ఒక మనిషికి అనుమానం పన్నాక అయిపోయినా
కాదు కాక నేను ఒకటి చెప్పాను, నే ఏ నేనేం కాదని లేదు, మీ బావ చూస్తే అమాయకుడి మాదిరి ఉన్నాడు చూడు ఒకసారి మగమన్న చూడు పాపము.
ఓరా. నాకు
అమాయకుడే అమాయకుడనే మంచోడనే నన్నా నేను నా పొద్దు కాళ్ళు కడుపులు పట్టుకొని
నాకేం
మరి
బిడ్డనిచ్చింది అది.
కాదు, నేను అట్లా ఉన్నారా ఆనందా, నేను అట్లా ఉన్నారా
ఏమన్నా పని ఆనంద ఇది పాపము నువ్వు.
నువ్వు మంచోడే బావా, నేను లేదనే
చెప్పరా? మరి
మరి ఇంక పాలు తాగితే
మంచోడనే బావా నీకు ఇచ్చింది.
కాదు మీ అక్కయ్య ఏంది బా
మంచోడు, లేకుంటే లేదంటే ఏంది ఇది?
సీరియల్లోనో సినిమాలోనో చూసింది పాలు పోసేది పుట్లోనో సినిమాల్లో అయ్యా ఏదో అట్లా అనింది మామ.
మరి ఇట్లాంటివన్నీ సినిమాలు చూసి నా మీద కొద్ది నేనేం చేస్తురా?
నువ్వు కానీ
పాప ఏం చేస్తాడు అయిపోయి పాపం చూడు.
ఏంటి ఏ నువ్వన్నా చెప్పన్నా
అయ్యా నిజమేనా? నేను నీ పక్కేనా ఈ విషయంలో పాపం.
కాదన్నా, నువ్వేమో చెప్పు చెప్పు మీ అక్కయ్యకైనా అంటున్నావే, నేనేం చెప్తా కాదని లేదా, నేను చెప్పాలంటే నా నడ్డీపు ఖాళీ లేదన్నా.
అంటే మాది ఖాళీ ఉందారా? చూడు సార్ చెప్తాడు ఈడు. ఎప్పుడు ఖాళీ లేదంటే మాది ఖాళీ ఉందంట. సార్ చెప్పొద్దురా చూడన్నా.
ఏమో బాబు, నువ్వంట అక్కయ్య అంట మీరిద్దరు ఏమన్నా చేసుకుని మీకు మొక్కో
ఇంతకు ముందు నువ్వు అడుగుతానే పంపినోడు ఇప్పుడు తోలవు అంటున్నాడంటే ఎంత అగసాట్లు పడతాడల్లా,
పంపినోడు.
ఏం చూసినాడు వాడు ఏమన్నా?
ఎంత అగసాట్లు పడతాంటే ఆ మాటల పాపము.
మరి నేనేం చేయాలన్నా చెప్పన్నా?
ఇంటికి పోతే ఈ గలాట్లన్నీ పెట్టుకుంటానని చెప్పి ఏడో మడితే కూర్చుండా కాకుండా పద్దన వచ్చినా ఏ పద్దన వచ్చినా ఇయ్యాలంగా టిఫిన్లే ఏందిలే కడుపు అన్నం ఆకలి అవుతుంది ముడి ఏంది లేదు
ఊన్లే
ముందు సంవత్సరము నేను లేకపోతేనే ఆవిడ ఎట్లా చేస్తారు బావా మీరు?
ఊన్లే, ఇదే రోజే పాలు పోసే రోజే ముందు సంవత్సరం అంటావు.
అవునా, ముందు సంవత్సరము పాలు పోసేనాడు నేను లేను, నేను ఎక్కడికో వేరే చోట ఉంటే ఆవిడ ఎట్లా చేసినారు ఇల్లు అని అడుగుతాండా.
ఊన్లే ఊన్లే ఊన్లే. అవునా, ఎట్లా చేసినావు?
ఏమిలే పదంపా పొట్లేకి పాలు పోద్దామనే నేనేం చేస్తానంటే గిన్నెలోకి పోసి నువ్వే తాగు అంటే ఇంకేం చేస్తావు?
కాదనా, ఏమన్నా న్యాయమేనా నీది? కానీ
అందరూ మేడపోతామని పాలు పోసి తాగమంటే
కరెక్టేనా? అంటే పుట్లే పాలు పోస్తాడా, గిన్నెలే పోసి అక్కయ్యకి ఇచ్చినావంటే నువ్వు ఏం ఉద్దేశం అన్నా నీది?
ఇంకా
ఏం అట్లా తోడు వాతల వీకి ఇంకేం ఏం పెడతారన్నా నీకు?
ఏ పల్లాపులు ఇట్లా చేయలేక దిక్కుదలక యాదో పని చేసి తప్పించుకుంటే
మరి ఏం జరిగి బావా మరి అప్పుడు?
అప్పుడా పెద్ద కడ్డీ కాకబెట్టింది.
మీరు ఏటి పడితే కడ్డీలు అంటారే.
ఏం చేయాలి మరి?
కాదనా, ఇప్పుడు నాకు ఒక అనుమానం వస్తుంది. ఇప్పుడు అక్క ఏమో ఆ కోరిక కోరింది, ఇప్పుడు ఊర్లో వాళ్ళు కూడా పోస్తారు కదా పాలు. ఊర్లో వాళ్ళు పోసినప్పుడు కూడా పాము వచ్చి తాగితే నువ్వు పోసినప్పుడు పాము తాగితే నేను ఒప్పుకుంటాను అనొచ్చు కదా నువ్వు అక్కయ్యతో.
ఊర్లో వాళ్ళతో పనిలే, మంది మంది అంటుంది. నేనేం చేస్తా
ఓహో, దీనికి ఎవరు ఏం చేయలేరు ఆనందా, దీనికి పరిష్కారము నువ్వు చెప్పాల్సిందే ఆనందా.
మోడీ? ఏం తెలుసు మీకు?
ఏ చెప్తావునా,
మరా నీకు ముక్కుతారా? రెండు రోజులు పిలుచకపోయి మళ్ళా కాల్చింటే పంపిపోరా.
నేను తోలుకొచ్చుకోను బావా,
చూడన్నా, రెండు రోజులు పెట్టుకొని పంపించమంటే వాళ్ళు అక్కడ పంపాడు.
నీకు మొక్కుతా సమయ.
మళ్ళా నా
ఇప్పుడు ఒకటి నువ్వు చెప్తావు న్యాయమే, ఆ పండగ అయిపోతుంది రెండు రోజుల లోపల అని నీ ఐడియా. ఆయమ్మ వాళ్ళూరికి పోతే నీ ప్లేస్ లేక ఆయిపోతాడు కదా అని ఆయిపోయాము.
నేను ఏమో తప్పించుకున్నామని అంటే మళ్ళా వాడిని తెల చెప్తావా నువ్వు?
ఒక పని చేయనా
నేను ఎట్లా తప్పించుకున్నా అంటే నువ్వు వానికి ఇంకా తెల చెప్తే వాడు తోలకపోతాడంగా.
నా ఆ పిల్ల ఆ పిల్లోనికి ఐడియా అన్నీ నీకంటే ముందు అనుభవం ఉంది, అందుకే ఆ పిల్లోనికి అనుభవం.
ఎట్లా వాడు వచ్చినారన్నా మీరు? ఆ ఏళ్ళ కన్నా పండగ అయిపోతుందేమో, వాడే ఆ ఎగసట్లు పడతాడు తెప్పాలని నేనంటే నువ్వు మళ్ళీ వాడికి తెల చెప్తున్నావు, వాడు ఇంకా తోలకపోతాడా?
నేను చెప్పేది నా ఆ పిల్లోనికి అన్నీ తెలుసు, అర్థమయ్యే నీకు ఇచ్చేసిన మాకు సంబంధం లేదంటాడు.
నువ్వు నా పక్కన మాట్లాడతావు నా పక్కన మాట్లాడతావు అంటివి, మళ్ళీ వాడు తెల చెప్తున్నావు.
ఏం చిన్నపిల్లోడానా? నేను ఒక పని చేయి ఒక పని చేయనా, నీకు ఒకటే ఐడియా.
చెప్పు.
ఎప్పుడు రేపో ఎప్పుడో కదా అది, యాదో ఒకటి టూర్ వెళ్ళిపో రెండు రోజులు, నా మాటిను.
అంటే పండగ రేపు మన్నాడు పండగ ఉంది, టూర్ వెళ్ళిపోమంటావా?
ఏం చేస్తావంటే సైలెంట్గా బట్టలు పెట్టుకొని అక్కయ్య పనికి అటుకని పోతుంది కదా, ఊరికే వెళ్ళిపో చెప్తా ఏదన్నా గుడికి ఓ రెండు రోజులు.
అంతేలే, ఆ పని చేస్తాలే.
మంచి పని బావా ఇది.
సరేరా, యాదో దేవునాక చెప్పినాడు.
అన్నయ్య చెప్పిండేది నీకు ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు.
నా మాటిను.
ఊరికే కాండ్రాకోకుండా కవర్లేక బట్టలు పెట్టుకొని వెళ్ళిపో బావ ఊరికే.
ఫోన్లే, పండగ అయిపోయినాక రానంగా.
ఓ పని చెయ్యి, ఇంకో పని చెయ్యి, ఒక ఐదు ఆరు వేలు తీసుకో, నన్ను పిలుచుకో నీ జతకి. నా మాటిను.
కాదన్నా, మళ్ళా నన్ను తలపు అంటే మళ్ళా నీ ఖర్చు నా ఖర్చు.
నీ ధైర్యం కోసం నేను అంటానేది నేను. నా మాట నీ ఇష్టం అవతల వా నువ్వు ఇంకేమి నీకు.
బావా. అట్లయితే నేను కూడా వస్తా బావా.
బా స్వామి నమస్కారం స్వామి.
నా మాటిను.
నువ్వు వస్తే నీ ఖర్చు ఈ అప్ప ఖర్చు ఐదు వేలు కాదు, ఇంకా పదివేలైనా చాలదు. అంటే ఈ రకంగా నన్ను వాడుకోవాలని చూస్తున్నారా మీరు? చూడు ఎట్లా ఎట్లా వాళ్ళు తత్త అయినారో.
కాదు బావా, నువ్వు ఐదారు వేలు దుడ్ల కళ్ళు చూస్తావా?
మంచోని మంచోని మని నన్ను
కాదు నా నా మాట ఇన్నా. నీకు వాతల మేళ ఇది మేళ
ఊరుకోనయ్యా. ఇట్లయితే నన్ను వాదలు పెట్టుకుంటే నా నాలుగు మానిపోతా అయిపోవయ్యా, లెక్క మళ్ళీ ఎప్పుడు సంపాదిస్తావు? కానీ మీరు బలే వాళ్ళు, ఎట్లా నా చెప్పలు నేను పడతా పోండి మీరు.
నీ ఇష్టం బావా,
పో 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 వెళ్ళిపోండి,
ఏమన్నా చేసుకోవాలి ఆనంద,
ఏమన్నా
పో వెళ్ళిపో
ఇష్టము.
చేసుకుని అన్నా చెప్పేది చెప్పినామన్నా,
వెళ్ళిపోండి, పో పో
అంతేలే.
మరి మనమేం చెప్తాము?
పో వెళ్ళిపోండి.
నా మాట టూర్
వద్దు పో,
పోతాం, ఇంకేం చేస్తావు?
పదాంపా, టూర్ పదాంపా.
ఏ ఏమొద్దు పో.
చూడే
ఈ రకంగా నాతో లెక్క కుందాలని మీరు ఇద్దరు ఐడియా వేసుకున్నారు. మీ మీ సమాజం వద్దు,
ఏందుగా మీ బావ బావ కోసం చెప్తే ఇట్లా తయారైండు.
బావా, నే నేను ఒక నూరు రూపాయలు ఒక ఐదు నూరులు తెత్తాలే బావా.
ఏమొద్దు పో, ఏమొద్దు. నా పెన్నాము తప్పదు మొగుని తప్పదు అన్నారు, పా మెడబండి పాము ఖర్చు అన్నారు. నా పెన్నాము ఒకసారి నా ఒకసారి లేదో నేను చూసుకుంటాను, మీరిద్దరు వెళ్ళిపోండి అక్కడ.
నీకు మంచి ఐడి ఇస్తా బావా.
ఎందుకు చెప్పరా?
ఈ పాల పోసేది నీకు తప్పోళ్ళంటే మా ఎక్కయ్యని బంగారు అంగడికి తోలు పోయి ఒక ఐదు తులాలు బంగారు తీసిస్తా అని చెప్పబావా. ఈ పాల పోసే పండుగ తప్పోతుంది,
ఊన్లో ఇప్పుడు కాదు ఆనందా, పాపం బంగారు కొనాలంటే ఎంత కష్టము.
చూడు చూడు ఇటు చేసే పని చూడు. కాదురా బంగారు కొనంటే తక్కువ వరా. అప్పుడు ఐదు తులాలు అప్పుడు పది తులాలు అట్లంతా తీసి ఇప్పటికే ఇరవై తులాలు ముప్పై తులాలు తెచ్చింది. అప్పుడే ఈడు చేసింది ఐడియా చూడన్నా.
కా కాదు అంటే ఇప్పుడు ఊన్లే బంగారు తీసిస్తే అక్క ఇవన్నీ మర్చిపోతుంది అంటావు నువ్వు.
మర్చిపోతుందినా.
ఈ ఐడియా ఏమిలే ఉండమా నీకేం తెలుసు?
ఊన్లే నువ్వు కాదు నువ్వు నేను చెప్పేది నువ్వు నువ్వు కొట్లాడినప్పుడల్లా బంగారు తెచ్చినట్లుండవు నాకు అంచనా.
కొట్ల అప్పుడు రెండు తులాలు అప్పుడు మూడు తులాలు తెచ్చినా ఇరవై తులాలు అయింది.
అప్పుడు తులము అప్పుడు తులము అంతా ఒక ఇరవై తులాలు అయింది అయితే.
అయింటే ఆ ఇరవై తులాల్లో కూడా ఒక పదహైదు తులాల బంగారు ఈయనకలు చేర్చింది. ఇప్పుడు కొనకొచ్చి మళ్ళీ ఈడు ఇట్లా ఐడియా చేసినట్టు అంటే అట్లా అయితే బంగారు తెస్తే మా ఎక్క సన్నకు దారి పుట్టి తమ్ముడు తమ్ముడు సొంతము నా బామర్ది ఈడు దెంగపోయి చూస్తాడు.
ఊన్లే అప్పుడు అప్పుడు తిరిగి ఇక్కడ చేరుతుందేనే. ఏం ఐడియా
లే ఇట్లా నా కొడుకులు ఉండాలిరా, సగమంతా మా కొంప గుల్లాలు చేస్తుంది నువ్వు మెక్క కలిసి
దా దేనికంటే వాతలు బీకించుకునేది మేలు.
అంటే ఇట్లన్నా మళ్ళీ బంగారు చేర్చుకోవచ్చు వాళ్ళకైతే. నిన్నే ఎట్లా ఉండవాళ్ళు రా ఇంత లే ఇవన్నీ వద్దులే, వాతలంగా నాలుగు బీకించుకుంటా పో నువ్వు, వద్దు పో,
నా దేవుడే కాపాడాలి, ఇంకా నేనేం చేయలేను బాబు.
నేను చూసుకుంటా పోంగా,
దా ఇంక నేను పోయేస్తానని నాకు తలకైనా వస్తాను మీ మధ్యలోనూ. పదం పదంది అక్కడ.
పదాం రాను,
పో పో పోండి బాగా
పా పా
ఎన్ని చెప్పినా ఇండు ఇంకేలా.
బా చెప్పావు
ఏడన్నా చేసుకోని రా, హాయి పగసాట్లు అయిపడతాడు.
పో పోవయ్యా. వాళ్ళు చెప్తున్నారు కానీ మొగినికి పెన్లాముకు తప్పదు, ఏదో నా చెప్పాలి నేనే పడతాను.
బామర్దని ఈయన పిలిస్తే ఈడు ఏరే ఉన్నేసుకొచ్చి ఉద్దురు కలిసి నాకు ఫిట్టింగ్ పెట్టి ఏందిందో నాకు తెక్క పట్టిస్తున్నారు. ఏంది వద్దు, ఇంకా నాలుగు వందలు బేకండి అట్లా ఏదైంది పోయింది పోయింది. దాని ఒకసారి నా ఒకసారి నేను ఏందో పడుకుంటా వద్దులే ఇంకా.